ఏమి లేని ఎములాడలా ఓ రాజన్న, ఎముయూసి ఎలిసిన ఓ మహారాజన్న. ఏమి లేని ఎములాడలా ఓ రాజన్న, ఎముయూసి ఎలిసిన ఓ మహారాజయ్య. గుంపు సింతల జుత్తివా ఓ రాజన్న, గుండంలా వడ జుత్తివా ఓ రాజన్న, గుంపు సింతల జుత్తివా.
పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. నమస్కారం చేయండి. స్వామి సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తాం త్వం ప్రీతి భావేన అంగేస్మిన్ సన్నిధిం స్వామి పార్వతి రాజరాజేశ్వర సోమవారము దర్శనము లభించింది. ఆశీర్వచనాలు ప్రసాదించు తండ్రి. శివాయ నమః. ఓం కృతే మునయో మునయో కృతే కృతే మునయః సుమనస్య మానౌ సుమనస్య మానౌ మే మే సుమనస్య మానౌ సుమనస్య మానావీతి సుమనస్య మానౌ దేవా వసవో వసవో దేవా దేవా వసవః దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః.
అందరికీ నమస్కారం అండి. నేను మీ ముక్కు అవినాష్. ఆ, చాలా ఆనందంగా ఉంది. ఆ, ఇందాకే స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఆ, చాలా ప్రతి సంవత్సరం వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుంటాము, మొక్కు చెల్లించుకుంటాము. నేను, అమ్మ, ఫ్యామిలీ, తమ్ముళ్ళు అందరూ వచ్చారు. ఆ, చాలా ఆనందంగా ఉంది. ఆ, ఇక్కడికి వచ్చినా కూడా ఈ రోజు వచ్చాము, రద్దీ ఎక్కువ ఉంది. రే- మన భక్తులు ఎక్కువ అయిపోయారు ఈ రోజు. ఎందుకంటే ఇక్కడ స్వామివారు అంటేనే ఒక చాలా పవర్ఫుల్. వేములవాడ స్వామి అంటేనే, మన రాజేశ్వర స్వామి అంటే చాలా పవర్ఫుల్. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ప్రతి సంవత్సరం నేను ఎక్కడున్నా, ఏ ప్లేస్ లో ఉన్నా హైదరాబాద్ నుంచి వచ్చి మరీ తప్పకుండా దర్శనం చేసుకుంటాను. Thank you so much and please do subscribe S L X channel. Thank you, thanks a lot. పండితులందరికీ thank you so much. చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు ఇక్కడ అందరూ. Thank you, thanks a lot.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.